ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 ఆగష్టు 16 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నా, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి చేసే ప్రయత్నాలు త్వరగా విజయవంతమవుతాయి. ఆహార, వస్త్ర, ధాన్య వ్యాపారస్తులకి విశేష లాభాలు కలుగుతాయి. అధిక శ్రమతో కూడిన పనులు పూర్తవుతాయి. కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. సంపద పెరుగుతుంది. సమయానికి డబ్బులు చేతికందుతాయి. బాకీలు వసూలవుతాయి. అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. స్నేహితుల ద్వారా దిగ్విజయాలు, ఇంటి వాహనాలు, వాహనాల పేపర్లు పూర్తవుతాయి. మంచి అవకాశాలు, శుభవార్తలు వింటారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన ఉద్యోగ ప్రాప్తి, మానసిక ఆనందం కలుగుతుంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు, పోటీ పరీక్షల్లో విద్యార్థులకి విజయాలు కనబడతాయి. వస్తువులు, వాహనాలు, గృహాలు కొనుగోలు చేయడానికి అనుకూలం. సంపద పట్ల ఆసక్తి పెరిగి మంచి ప్రదేశాల్లో ఇన్వెస్ట్ చేస్తారు. రుణాలు తీర్చడంతో పాటు కొత్త రుణాలు మంజూరవుతాయి. కుటుంబ శుభకార్యాల్లో పాల్గొంటారు. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. విద్యార్థులకి సాంకేతిక, కంప్యూటర్ విద్య పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగులకి పదవి, అధికార యోగ్యతలు కనబడుతున్నాయి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శివపంచాక్షరి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.